హాయ్ ఎవ్రీవన్, మనం ఈరోజు టెట్ టు డిఎస్సి యాస్ ఆస్పిరెంట్స్ కోసం తెలుగులో కవులు వారి యొక్క వారి యొక్క పాఠ్యాంశాల గురించి, పాఠ్యాంశాలు వారి రచించిన కవుల గురించి ఈరోజు ఒక హాస్యాస్పదంగా ఒక చిన్న చిన్న కోడింగ్తో ఈ విధంగా నేర్చుకుందాము. మొదటగా నరసింహారావుకి అమ్మ ఒడి తెలియదు అంటే ఇక్కడ నరసింహారావు అమ్మ ఒడి అనే పాఠ్యాంశాన్ని రచించడం జరిగింది. సత్యం చెబితే తృప్తిగా ఉంటుంది. ఇక్కడ సత్యం అంటే సత్యం శంకరమంచి, ఈయన కవి. తృప్తి అనే పాఠం గురించి వివరించాడు. ఇది మానవ విలువల గురించి తెలియజేస్తుంది అన్నమాట. అలాగే గరిమెళ్ళకి తెల్లదొరతనం వద్దంట అంటే గరిమెళ్ళకి అంటే గరిమెళ్ళ సత్యనారాయణ, తెల్లదొరతనం తెల్లదొరతనం మా కొద్దీ తెల్లదొరతనం వద్దంట అని ఈ పాఠ్యాంశాన్ని రచించడం జరిగింది. ఇది దేశభక్తికి సంబంధించిన ఇతివృత్తం. తర్వాత సమయస్ఫూర్తి కలిగిన కందుకూరి, సమయస్ఫూర్తి కలిగిన కందుకూరి. చూడు ఎంత ఈజీగా ఉందో, సమయస్ఫూర్తిలోనే సమయస్ఫూర్తి ఉందన్నమాట. ఇది ఇతివృత్తం కూడా సమయస్ఫూర్తినే. నెక్స్ట్ రచయితలకి అందరికీ మన మహనీయుల గురించి తెలుసు. ఇక్కడ రచయితల సంఘం అనేది మన మహనీయులు అనే పాఠ్యాంశాన్ని గురించి లింకప్ చేసడం జరిగింది. ఇది దేశభక్తికి సంబంధించింది. శతక కవులు అందరూ సుభాషితాలు చెబుతారు అంటే శతక కవులు అనే కవులు సుభాషితాలు అనేది రచించారు. ఇది నైతిక విలువలకు సంబంధించింది. నెక్స్ట్ చిలుకూరి దేవపుత్రకి భాషపై మమకారం ఎక్కువ. చిలుకూరి దేవపుత్ర భాషాభిరుచి, భాషపై అంటే భాషాభిరుచి, మమకారం అనే పాఠ్యాంశాన్ని ఈయన పేర్కొనడం జరిగింది కాబట్టి ఈ విధంగా చెప్పవచ్చు. కుసుమ ధర్మన్న కుసుమ ధర్మన్నకు సమానత్వం కోసం అందరినీ మేలుకొలిపాడు. కుసుమ ధర్మన్న సమానత్వం కోసం అందరినీ మేలుకొలిపాడు. ఇక్కడ కుసుమ ధర్మన్న రచించింది ఏదంటే మేలుకొలుపు. ఇతివృత్తం సమానత్వం కోసం.
మొల్ల సహానుభూతి చెందుతూ త్రి త్రిజట స్వప్నంలో ఊగింది. ఇది కోడింగ్ కోసం పెట్టాను, ఏం అర్థం లేదు దీని గురించి. మొల్ల సహానుభూతి చెందుతూ త్రిజట స్వప్నంలో ఊగింది అంటే మొల్ల అంటే కవయిత్రి మొల్ల, సహానుభూతి అంటే ఇది ఇతివృత్తం అన్నమాట. పాఠ్యాంశం త్రి త్రిజట స్వప్నము అనే పాఠ్యాంశానికి ఇతివృత్తం సహానుభూతి. నెక్స్ట్ భరద్వాజ సంస్కృతి అనగానే బసవన్నలా తల ఊపుతాడు, డూడు బసవన్నలా తల ఊపుతాడు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే భరద్వాజ అంటే రావూరి భరద్వాజ, సంస్కృతి ఇది డూడు బసవన్న అనేది పాఠ్యాంశము, సంస్కృతి సంస్కృతి అనేది ఇతివృత్తంగా చెప్పవచ్చు అనమాట. డూడు బసవన్న పాఠ్యాంశం. నెక్స్ట్ వెన్నెల కంటికి జీవితంలో ఎంత మంచిగా కనబడుతుందో. వెన్నెల కంటి అంటే వెన్నెల కంటి రాఘవయ్య. ఈయన ఏం రాశాడు? ఎంత మంచి వారమ్మ, ఎంత మంచిగా అని ఉంది కదా, ఎంత మంచి వారమ్మ. ఇక్కడ పైన మీకు పాఠ్యాంశాలు ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ కోడింగ్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎంత మంచిగా అంటే ఎంత మంచి వారమ్మ. దీంట్లో ఇతివృత్తం ఏంటంటే జీవిత జీవిత నైవేద్యం, జీవిత వైవిధ్యం. నెక్స్ట్ ప్రేమ్ కిషోర్కి చదువు విశి చదువు విశిష్టత తెలుసుకొని అక్షరం నేర్చుకోవడానికి బడికి వెళ్ళాడు. ప్రేమ్ కిషోర్ ప్రేమ్ కిషోర్ అంటే ఏమి? రావినూతల ప్రేమ్ కిషోర్. ఈయన అక్షరం అనే పాఠ్యాంశాన్ని రాయడం జరిగింది. ఇది చదువు విశిష్టత తెలుసుకొని అనేది అనేది ఇచ్చినాం కదా ఇక్కడ, అది ఇతివృత్తం అనమాట. ఇతివృత్తం కూడా దీంట్లోనే ఉంటుంది. కింద ఇక్కడ ఈ పట్టికలో అన్నీ క్లియర్గా ఉంటాయి కాబట్టి ఓన్లీ కోడింగ్ మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. నెక్స్ట్ కలువ కొనలలో మానవ స్వభావానికి మాయా కంబలిలా కనిపిస్తుంది. అంటే కలువ కొనల్లోకి దిగితే మనం మానవ స్వభావానికి ఆ కలువ కొనలు ఏం ఎలా కనిపిస్తుందంట? మాయా కంబలిలా కనిపిస్తుంది. కలువ కొనలు అంటే కలువ కొన్నులో అంటే కలువ కొన సదానంద. తర్వాత ఏమి? మాయా కంబలి. మాయా కంబలి అనేది పాఠం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమి? మానవ స్వభావానికి ఇందులోనే ఉంటుందన్నమాట. కలువ కొనలో మానవ స్వభావానికి మాయా కంబలిలా కనిపిస్తుంది.
నెక్స్ట్ అన్నమయ్య శిశువు వర్ణన కోసం చిన్న పిల్ల చిన్న శిశువులా మారాడు. అంటే అన్నమయ్య శిశువు వర్ణన కోసం, ఒక శిశువును వర్ణించడం కోసం చిన్న పిల్ల చిన్న శిశువులా మారాడు. ఇక్కడ అన్నమయ్య రచించింది ఏమి? తాళ అన్నమయ్య అంటే తాళ్ళపాక అన్నమయ్య. చిన్న చిన్న శిశువులా అంటే చిన్న శిశువు అనే పాఠ్యాంశం. శిశు శిశు వర్ణన కోసం అంటే శిశు వర్ణన శైశవ వర్ణన అనేది ఇతివృత్తంగా చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ గోపీచంద్ సహాయం కోసం మర్రి చెట్టు వద్ద కూర్చున్నాడు. గోపీచంద్ అంటే ఏమి? త్రిపురనేని గోపీచంద్. తర్వాత మర్రి చెట్టు అనే పాఠ్యాంశాన్ని రచించడం జరిగింది. ఇది ఏమి ఇతివృత్తం అంటే సహాయం కోసం అంటే సహానుభూతి. సహాయం కోసం సహానుభూతి వేరే కొద్దిగా వేరే ఉండొచ్చు, కానీ ఆ లింక్ అట్లా ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ శతక కవులు నైతికంగా పద్యాలు చెబితే పద్యాలు పరిమళిస్తాయి. అంటే వాళ్ళు నైతికంగా చెబితే శతక కవులు అనేవారు ఏం చెప్పారు? పద్యాల పరిమళం, పద్య పరిమళం, పద్యాలు పరిమళిస్తాయి అన్నాం కదా, పద్య పరిమళం. దీని ఇతివృత్తం నైతికంగా పద్యాలు అంటే నైతికంగా అంటే నైతిక విలువలు. ఈ విధంగా ఏదో కొద్దిగా గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చేస్తున్నాను. నెక్స్ట్ బంగారమ్మ బంగారమ్మ ఆచారం కోసం కప్పలకు పెళ్లి చేసింది. బంగారమ్మ అంటే ఇక్కడేమి? చావలి బంగారమ్మ. కప్పల పెళ్ళి, కప్పల పెళ్ళి అనేది పాఠ్యాంశం. ఆచారం కోసం అంటే ఆచార సాంప్రదాయం అనేది ఇతివృత్తం అన్నమాట. నెక్స్ట్ నాగభూషణం ఆశతో ఎదలు గుద్దుకున్నాడు. ఇది కొద్దిగా ఫన్నీగా ఉండొచ్చు మీకు, బట్ ఇట్లా కొద్దిగా రిలాక్స్గా చదివితేనే బాగుంటుందని కొద్దిగా. అంటే నాగభూషణం ఆశతో ఎదలు గుద్దుకున్నాడు. నాగభూషణం అంటే బోనం నాగభూషణం సదానంద అనే కవి ఎదలు గుద్దుకున్నాడు. ఎద అంటే ఎద అనే పాఠ్యాంశం. ఏమిటి కోసము? ఆశతో అంటే ఆశావాహ దృక్పథం అనేది ఇక్కడ ఇతివృత్తంగా చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ రాళ్లపల్లి నైతిక విలువలతో హితోక్తులు బాగానే భలే చెబుతాడు. రాళ్లపల్లి నైతిక విలువలతో హితోక్తులు బాగానే బాగా భలే చెబుతాడు. ఇందులో రాళ్లపల్లి అంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఇక్కడ హితోక్తులు అనేది పాఠ్యాంశం. నైతిక విలువలతో అంటే నైతిక విలువలు అనేది ఇతివృత్తంగా చెప్పవచ్చు అన్నమాట. నేను ఏమంటే ఇతివృత్తాన్ని మధ్యలో ఇస్తున్నాను.
సంజీవదేవ్ మానవుల మానవులకి విలువలు ఉండాలి అని ప్రియమిత్రునికి లేఖ రాశాడు. ఏం చేశాడంట సంజయ్ సంజీవదేవ్? మానవునికి విలువలు ఉండాలి అని ప్రియమిత్రునికి లేఖ రాశాడు. ఇక్కడ సంజయదేవ్ అంటే సూర్యదేవర సంజీవదేవ్, ఆయన కవి. ప్రియమిత్రునికి లేఖ, ప్రియమిత్రునికి అనేది పాఠ్యాంశం, లేఖ అనేది ప్రక్రియ, మానవ విలువల కోసం అంటే మానవ విలువల కోసం అనేది ఇతివృత్తంగా చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ శ్రీనాథుడు శౌర్య పరాక్రమాలు బాలచంద్రుని వద్ద ప్రతిజ్ఞ చేశాడు. శ్రీనాథుడు తన శౌర్య పరాక్రమాల గురించి ఎవరి దగ్గర ప్రతిజ్ఞ చేశాడంట? బాలచంద్రుని వద్ద. అంటే శ్రీనాథుడు అనే వ్యక్తి బాలచంద్రుడు ప్రతిజ్ఞ రాశాడు. పరా శౌర్య పరాక్రమాలు అనేవి ఇతివృత్తంగా చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ కొండదేవు లక్ష్మణ్ కొండదేవు లక్ష్మణ్ రాష్ట్ర కీర్తి బాగోలేదని ఆంధ్ర వైభవం తేవాలని ఆంధ్ర వైభవం తేవాలనుకున్నాడు. అంటే మన రాష్ట్ర కీర్తి బాగాలేదని ఆంధ్రకు వైభవం తేవాలనుకున్నాడు. ఇక్కడ కొండేపూడి లక్ష్మణ్ అంటే లక్ష్మణ కొండేపూడి లక్ష్మణనారాయణ అని అర్థం పెట్టుకోవాలా. తర్వాత రాష్ట్ర కీర్తి ఇతివృత్తము, ఆంధ్ర వైభవం అనేది పాఠ్యాంశము. పాఠ్యాంశం తర్వాత నీకు ఏమంటే ఇతివృత్తం మధ్యలో ఇస్తున్నాను కొద్దిగా సెంటెన్స్ ఫార్మేషన్ కోసం. నెక్స్ట్ నిర్మల ప్రభావతి, ఇద్దరు వేరు వేరు కాదండి, ఒకటే. పవని నిర్మల ప్రభా నిర్మల ప్రభావతి దేశభక్తి కుటుంబం కోసం మాతృభూమి సంఘంలో చేరారు. ఇక్కడ నిర్మల ప్రభావతి వేరు కాదు, నిర్మ పవని నిర్మల ప్రభావతి రచయిత్రి. ఆమె ఏం చేశారు? మాతృభూమి అనే పాఠ్యాంశం వివరించడం జరిగింది. దీనిలో దేశభక్తి కుటుంబం కోసం అనేది కుటుంబం కోసం అనేది కుటుంబ విలువలు, ఇది ఇతివృత్తంగా మనం టూకీగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ శతక కవులు శతక సౌరభం రచించారు. శతక కవులు నీతిగా నీతిగా శతక సౌరభం రచించారు. శతక కవులు అనేవాళ్ళు నీతిగా అంటే నైతిక విలువలు, శతక సౌరభం రచించారు. నెక్స్ట్ పులుసు తాగుతూ పులుసు తాగుతూ స్థలాలు దర్శించాలంటే నాలాగా యాత్ర చేయాలి. పులుసు తాగుతూ అంటే పులుసు అంటే బొలుసు వెంకట రమణయ్య. స్థలాల దర్శ నా నా యాత్ర, నాలాగా యాత్ర, నాలాగా యాత్ర చేయాలంటే నా యాత్ర అని అంటాం కదా. ఆ విధంగా దీంట్లో ఏముంది? దర్శనీయ స్థలాలు, స్థలాలు దర్శించాలి, దర్శనీయ స్థలాలు, ఇది ఇతివృత్తం. నెక్స్ట్ గుర్రం జాషువా కష్టపడుతూ శ్రమతో సందేశం పంపాడు. గుర్రం జాషువా ఏం చేశాడంట? గుర్రం జాషువా కష్టపడుతూ శ్రమతో సందేశం పంపాడు. గుర్రం జాషువా అంటే కవి గుర్రం జాషువా. తర్వాత సందేశం అనేది పాఠ్యాంశము. కష్టపడుతూ అంటే కష్టజీవుల శ్రమ అనేది ఇతివృత్తంగా చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ సింగంలో సింగం సింగంలా సమాజంలో పయనించాలి. సింగంలా అంటే సింగమనేని నారాయణ. సమాజ పయనించాలి అంటే పయనం అనేది పాఠ్యాంశం. సామాజిక స్పృహ, సమాజంలో అని అన్నాం కాబట్టి సామాజిక స్పృహ. ఏదో నా వంతు ఒక ఏదో కోడింగ్ మాదిరిగా ఉంటుందని చేశాను, తప్పుగా అనుకోకండి, ఏది ఎవరిని ఉద్దేశించింది కాదు. నెక్స్ట్ దేవులపల్లి గారు ఆత్మస్థైర్యంతో ముందుకెళితే కథ మేలిమలుపు తిరిగిందంట. దేవులపల్లి గారు ఆత్మస్థైర్యంతో ముందుకెళితే కథ మేలిమలుపు తిరిగింది. దేవులపల్లి గారు అంటే దేవులపల్లి కృష్ణ వెంకటకృష్ణ శాస్త్రి. మేలిమలుపు, ఇక్కడ మేలిమలుపు కథ పాఠ్యాంశంగా తీసుకోవాలా. ఆత్మస్థైర్యంతో, ఆత్మస్థైర్యంతో అనేది ఇతివృత్తం. నెక్స్ట్ ఖాజా హుసేన్ మానవ విలువలతో చిరమాలిన్యం తొలగించాడు. ఖాజా హుసేన్ అనేది షేక్ ఖాజా హుసేన్ అనే కవి. తర్వాత చిరమాలిన్యం అనేది పాఠ్యాంశం. ఇక్కడ ఇతివృత్తం ఏముంది? మానవ విలువలు, అంతే. ఏం లేవు, ఒక రెండు సార్లు అర్థం చేసుకున్నామంటే పాఠ్యాంశంకి కొద్దిగా లింకప్ చేసుకోవచ్చు అన్నమాట. ఎం వెంకటరంగయ్య ఎం వెంకటరంగయ్య చదువు విలువ తెలుసుకొని ఆనాటి చదువులు చదివారు. ఎం వెంకటరంగయ్య అంటే మామిడి మామిడిపూడి వెంకటరంగయ్య. తర్వాత నాటి చదువులు, నాటి చదువు, ఆనాటి చదువు, ఆ లేదురా, ఓన్లీ నాటి చదువు మాత్రమే తీసుకోండి. నాటి చదువులు అనేది పాఠ్యాంశం. ఇది ఇక్కడ ఇతివృత్తం ఏమి? చదువు విలువ తెలుసుకోవడం, చదువు విలువ. నెక్స్ట్ పైడి పైడి తెరేష్ బాబు సమానత్వంతో అందరినీ సమదృష్టితో చూసేవాడు. ఎంత దయాగుణం అండి. పైడి తెరేష్ బాబు సమానత్వంతో అందరినీ సమదృష్టితో చూసేవాడు. పైడి తె తెరేష్ బాబు అంటే కవి పైడి తెరేష్ బాబు. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? సమదృష్టి అనే పాఠ్యాంశం ఉంది. దీంట్లో ఇతివృత్తం ఏమి? సమానత్వం. ఇలా కొంచెం ఈజీగా ఉంటుందని అలా చేస్తున్నాను. నెక్స్ట్ వేటూరి ప్రభాకర శాస్త్రి సుబ్బన్నతో భాషాభిరుచి గురించి భువన విజయంలో చర్చించాడు. అక్కడ ఇక్కడ చర్చిస్తే బాగాలేదు, డైరెక్ట్ భువన విజయం అంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థాన స్థానం ఉంది కదా, అక్కడే చర్చిస్తామని దాన్ని భువన విజయం అంటారు, దాంట్లో చర్చిస్తామని వేటూరి ప్రభాకర శాస్త్రి సుబ్బన్నని పిలుచుకోబోయి భాషాభిరుచి గురించి భువన విజయంలో చర్చించాడు. ఇక్కడ వేటూరి ప్రభాకర శాస్త్రి, సుబ్బన్న ఇద్దరు రచయితలు. భువన విజయం అనేది పాఠ్యాంశం. నెక్స్ట్ భాషాభిరుచి అనేది ఇతివృత్తంగా చెప్పుకోవచ్చు అనమాట. తిక్కన్న అతిథికి గౌరవం ఇచ్చేవాడు. తిక్కన్న అంటే మన ఊర్లో తిక్కన్న కాదు, తిక్కన సోమయాజి. ఇక్కడ అతిథికి గౌరవం అంటే ఆతిథ్యం అని, ఇంకా అతిథి అన్నా ఆతిథ్యం అన్నా వస్తుందని ఇక్కడ ఏం పెట్టలేదు. నెక్స్ట్ రచయితల బృందం కళా వైష్ణవం గురించి కళా వారసత్వం ఇలాగే కొనసాగాలని నిర్ణయించారు. ఒక్కసారి కళా వైష్ణవం వచ్చింది, వైభవం వచ్చింది, ఈ కళా వైష్ణ వైభవం ఇలాగే వారసత్వంగా కొనసాగించాలని నిర్ణయించుకున్నారనమాట. ఇందులో రచయితల బృందం అంటే రచయితల బృందం, కవులు. నెక్స్ట్ కళా వారసత్వం అనేది పాఠ్యాంశము. దీంట్లో కళా వైష్ణవ్యం అనేది ఇతివృత్తం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా ఈ ఈ వీడియో ఏమైనా మీకు బాగా ఉపయోగపడింది, మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. నేను ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను, మీకు ఉపయోగపడితేనే లైక్ చేయండి. ఇది తమాషాగా ఉంటుంది అనుకోవద్దండి, కొంచెం ఫన్నీగా ఉండాలి ఉండాలి ఈజీగా చదవాలి. ఇంతటి కంటెంట్ని డిప్రెషన్తో తీసుకోకూడదు. ఒక పది నిమిషాల్లో పదహైదు నిమిషాల్లో ఈజీగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇలా చేయడం జరిగిందనమాట. Thank you for watching.